హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ షమ్. ఈ రోజైతే మొత్తానికి అగ్ని పరీక్ష ఎపిసోడ్ 13 రివ్యూతో మీ ముందుకు వచ్చేయడం జరిగింది. ఎపిసోడ్ 13 రివ్యూ చెప్పే ముందు ఇదైతే ఒక ఎమోషనల్ ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎపిసోడ్లో మనకి 2 ఎలిమినేషన్స్ జరగడం జరిగింది. సో ఈ షో మొత్తం అసలు ఈ ఎపిసోడ్ మొత్తం చాలా ఎమోషనల్లీ అలా బ్యాలెన్స్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. ఫస్ట్ మనకి షో ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మనకి చెప్పారు జడ్జెస్, ఈ ఎపిసోడ్లో ఏంటంటే ఎవరి దగ్గర అయితే ఎల్లో కార్డు ఉందో ఈ ఎపిసోడ్లో ఎవరు టాస్క్లు బాగా ఆడతారో వాళ్ళ దగ్గర నుంచి ఆ ఎల్లో కార్డ్ని మేము రిటర్న్ తీసుకోవడం జరుగుతుంది అని అయితే అభిజిత్ గారు చెప్పడం జరిగింది. అలాగే మనకి అభిజిత్ గారు అయితే ఆ రిటర్న్ కార్డు కూడా తీసుకొని ప్రూవ్ చేయడం జరిగింది. నవదీప్ గారు మాత్రం 4 yellow cards 2 red cards తీసుకొని రావడం జరిగింది. సో ఆ ఎల్లో కార్డ్ ఇంకొకటి రావడం అంటే ఆటోమేటిక్ గా రెడ్ కార్డ్ అనే అర్థం, టోటల్లీ ఎగ్జిట్ అయినట్టే. సో మనకి షో స్టార్ట్ అవ్వగానే మనకి చెప్పడం జరిగింది, నిన్నటి టీమ్సే ఉంటారా, టీమ్స్ ఏమైనా మార్చుకోవాలి అనుకుంటున్నారా అని అడగడం జరిగింది. మార్చుకుందాం అనుకుంటున్నాం అన్న వాళ్ళైతే ఇక్కడ నించోండి, లేదు మేము ఇవే టీమ్స్ ఉంటాము అనుకున్న వాళ్ళైతే వెళ్ళి కూర్చోండి అని అంటే కొంతమంది మాత్రం మేము టీమ్స్ మార్చుకుంటామని స్టేజ్ మీద నించోవడం జరిగింది. సో అలా మార్చుకునే ప్రయత్నంలో కొంతమంది ఎవరైతే మార్చుకుంటామని నించున్నారో వాళ్ళ మధ్యన టాస్క్ పెట్టడం జరిగింది. అదేంటంటే టేబుల్ పైన సీజర్ పెట్టడం జరిగింది. ఆ సీజర్ ఎవరైతే ఫస్ట్ తీసుకొని వచ్చి నా టీంలో ఆ పర్సన్ కావాలని అడుగుతారో ఆ పర్సన్తో టీమ్ టైఅప్ అవుతారు. సో ఫస్ట్ అయితే మనకి శ్రీజ ఆ సీజర్ ని తీసుకోవడం జరిగింది, కల్కిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. శ్రీజాని అడగడం జరిగింది, ఎందుకు శ్రేయాని పక్కన పెట్టేసి కల్కిని ఈరోజు సెలెక్ట్ చేసుకుంటున్నావు అంటే, శ్రేయాతో నిన్న ఆల్రెడీ నేను గేమ్ ఆడాను కాబట్టి ఈ రోజు కొత్తదనం కోరుకుంటున్నాను, అందుకే నేను కల్కి గేమ్ కూడా చూడాలనుకుంటున్నాను, కల్కితో ఆడితే ఎట్లుంటుందో చూడాలనుకుంటున్నాను కాబట్టి ఈ రోజు కల్కిని నా టీంలోకి తీసుకుందాం అనుకుంటున్నాను అని అయితే శ్రీజ చెప్పడం జరిగింది. అలా మనకి నెక్స్ట్ షాకిబ్ పట్టుకోవడం జరిగింది ఆ సీజర్ని. షాకిబ్ మాత్రం నా లక్ ప్రియా శెట్టినే, నేను ప్రియానే మళ్ళీ చూస్ చేసుకుంటా, నా లక్ అమ్మాయి అనుకుంటా ప్రియా అని చెప్పడం జరిగింది. మొత్తానికి వీళ్ళిద్దరు మాత్రం బిగ్ బాస్ లోకి వెళ్తే ఒక లవ్ ట్రాక్ నడుస్తుందని మాత్రం అర్థమవుతుంది. సో ఎందుకంటే ఇక్కడే వీళ్ళకి కొంచెం లవ్ ట్రాక్స్ వేయడం జరుగుతుంది బీజిఎమ్స్ ఈ అగ్ని పరీక్షలోనే. మొత్తానికి ఒక లక్ నాకు అన్నట్టయితే వేలో చెప్పేయడం జరిగింది షాకిబ్. మళ్ళీ మొత్తానికి ప్రియాని సెలెక్ట్ చేసుకున్నారు తన టీంలోకి. సో ఇలా టీమ్స్ డివైడ్ అయిన తర్వాత వీళ్ళకంటూ ఒక టాస్క్ పెట్టడం జరిగింది. అదేంటంటే మనకి నవదీప్ గారు ఒకలా చెప్పారు, శ్రీముఖి గారు ఒకలా చెప్పారు. ఈ టాస్క్ ఏంటంటే కొన్ని మూటలు ముందుంటాయి, ఆ మూటల్లో నుంచి నవదీప్ గారు చెప్పారు ఏంటంటే ఏ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిదని నేను అంటానని చెప్పడం జరిగింది. శ్రీముఖి గారు మాత్రం ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బెటర్ అని నేను చెప్తున్నా. సో ఇద్దరిలో మీరు ఎవరిని చూస్ చేసుకుంటారో అది మీ ఇష్టం అని అయితే చెప్పడం జరిగింది. సో వీళ్ళైతే టాస్క్ ఆడేటప్పుడు బాగానే ఆడారు. ఎవరి దగ్గర అయితే ఎక్కువ మూటలు ఉన్నాయో అని ఏం చెప్పలేదు, కానీ టాస్క్ మొత్తానికి కొంతమంది దగ్గర ఎక్కువ మూటలు ఉన్నాయి, కొంతమంది దగ్గర తక్కువ మూటలు ఉన్నాయి. సో అలా ఉన్న తర్వాత ఇప్పుడు ఆ మూటలతో ఇప్పుడు గేమ్ అసలైంది స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ టీమ్స్ ఉన్నారో ఒకరు ఆ బల్ల పైన పడుకొని ఉంటారు, వాళ్ళ పక్కన చిన్న చిన్న హోల్స్ ఉండడం జరిగింది. ఇక్కడ టాస్క్ ఏంటంటే ఆ హోల్స్ లో నుంచి వీళ్ళ దగ్గర ఉన్న మూటలు తీసుకొని వెళ్ళి దూరం నుంచి ఇసరాలి. ఆ హోల్స్ లో నుంచి ఎంత మందివి ఎన్ని ఎక్కువ పడితే వాళ్ళే విన్నర్ అని చెప్పడం జరిగింది. అంటే అఫ్ కోర్స్ మూటలు ఎక్కువ ఉన్న వాళ్ళే ఎక్కువ వేయగలరు, తక్కువ ఉన్న వాళ్ళు వేయలేరు. సో ఇంకొకటి ఏంటంటే ఇందులో తక్కువ మూటలు ఉన్న వాళ్ళు వీళ్ళ దగ్గర మూటలు లేనప్పుడు వేరే వాళ్ళ మూటలు పడిపోయినప్పుడు తీసి వాళ్ళవి తీసుకొని వీళ్ళు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం ఈ టాస్క్ లో. సో అలా మూటలు ఎక్కువ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అని చెప్పుకోవాలి. నిజంగా కొంతమంది ఇక్కడ నవదీప్ గారిని ఫాలో అవ్వలేదు, అర్థమవుతుంది క్లారిటీగా. శ్రీముఖి గారిని ఫాలో అయ్యి ఎక్కువ మూటలే సంపాదించడం జరిగింది. బట్ మన శ్వేత దగ్గర అయితే తక్కువ మూటలు ఉన్నాయని అయితే మనకు అర్థమవుతుంది. సో ఈ టాస్క్ లో మనకి మనీష్ కి ప్లస్ డెమాన్ పవన్ కి టైఅప్ అవడం జరిగింది. 26 మూటలు వేయడం జరిగింది. అందులో ఇద్దరికి టైఅప్ అవ్వడం వల్ల వీళ్ళిద్దరికి కలిపి ఒక టాస్క్ పెట్టారు. అదేంటంటే దూరంలో ఒక బాక్స్ లో వీళ్ళిద్దరికి ఒక్కొక్క మూట ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆ మూట ఆ బాక్స్ లో వేస్తారో ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి మనకి మనీష్ దగ్గర అయితే ఎల్లో కార్డు ఉంది. సో మనీష్ నువ్వు ఈ టాస్క్ గనక కరెక్ట్ గా ఆడి విన్ అయితే నీ దగ్గర ఉన్న ఎల్లో కార్డు నేను తీసుకుంటానని అయితే అభిజిత్ గారు చెప్పడం జరిగింది. సో అదే వేళ మనకి డిమాన్ పవన్ మనీష్ టైఅప్ అవడం వల్ల ఇద్దరు ఈ టాస్క్ ఆడడం జరిగింది. సో ఇక్కడ మనీష్ గారు ఆ బాక్స్ లో ఆ మూట వేయడం జరిగింది. మొత్తానికి అయితే మనీష్ దగ్గర ఉన్న ఎల్లో కార్డు అయితే అభిజిత్ గారు వచ్చి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత అభిజిత్ గారు, మనీష్ గారు, దివ్య నిఖిత ముగ్గురు ముచ్చటగా డాన్స్ వేయడం జరిగింది. మొత్తానికి ఓటింగ్ పోల్ వచ్చేసరికి మనీష్ దగ్గర ఎల్లో కార్డ్ తీసుకోవడమే ఎక్కువ కాబట్టి ఓటింగ్ మాత్రం దివ్య చేయాలి అని నా ఒపీనియన్ అని అభిజిత్ గారు చెప్పడం. సో ఇది కూడా కరెక్టే కదా అభిజిత్, ఎందుకంటే మనకి మనీష్ దగ్గర ఎల్లో కార్డ్ తీసుకోవడమే ఎక్కువ, అంటే ఒక రకంగా ఓటింగ్ అతనికి పెరిగినట్టే. సో ఇక్కడ దివ్య తన ఓటింగ్ పోల్ ఇచ్చుకుంటే బెటర్ అని అభిజిత్ గారు చెప్పడం జరిగింది. సో దివ్య వచ్చింది, ఆమె ఓటపిల్ చేసుకున్నారు. సో ఇలా సాగిన తర్వాత ఇప్పుడు మొత్తానికి అయితే మనకి టాస్క్ ఎండింగ్ లో వచ్చేసరికి ఈ రోజు ఎల్లో కార్డ్ ఇవ్వబోయేది ఎవరు ఎవరు అని సస్పెన్స్ పెట్టి మొత్తానికైతే ఫస్ట్ మనకి ఈ ఎపిసోడ్ లో కూడా మంచిగా ఆడని కంటెస్టెంట్ శ్వేత అనిపించింది. అందుకే శ్వేతకి ఇంకో ఎల్లో కార్డు అంటే ఒక రెడ్ కార్డ్ ఇచ్చేస్తున్నాం, అంటే టోటల్ ఈ అగ్ని పరీక్ష నుంచి ఎగ్జిట్ అయిపోయినట్టే అని చెప్పి శ్వేత గారిని రెడ్ కార్డ్ ఇచ్చేసి మొత్తానికి అగ్ని పరీక్ష నుంచి ఎగ్జిట్ చేయడం జరిగింది. సో శ్వేత అయితే మనకి వెళ్ళిపోయే ముందు స్టేజ్ మీదకి వచ్చి కొన్ని కొన్ని ఎమోషనల్ మాటలు మాట్లాడడం జరిగింది. నేను బిగ్ బాస్ లోకి వెళ్తే మా మదర్ని ఆ స్టేజ్ లో బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకురావాలి అనుకున్నాను, కానీ ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాను, కానీ నేను నా బెస్ట్ ట్రై చేశాను ఇప్పుడు వరకు ప్రతి టాస్క్ కూడా అని అయితే ఆమె ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత మొత్తానికి వాళ్ళ మదర్ కి చెప్పడం జరిగింది ఎమోషనల్లీ, నేను సంథింగ్ ట్రై చేస్తా, నేను ఏదో ఒకటి సెటిల్ అవుతా అని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి స్టేజ్ మొత్తం అసలు చెప్పాలంటే ఒక ఎమోషన్, జడ్జెస్ నుంచి కంటెస్టెంట్స్ వరకు అందరూ ఎమోషనల్ అవ్వడం జరిగింది. సో మన శ్వేత టోటల్ అగ్ని పరీక్ష నుంచి ఎగ్జిట్ అయిపోయిన తర్వాత నవదీప్ గారు ఇంకో విషయం చెప్పారు. ఏంటంటే ఈ రోజు ఒక ఎలిమినేషన్ కాదు, 2 ఎలిమినేషన్స్ అని చెప్పడం జరిగింది. సో ఆ ఇంకో ఎలిమినేషన్ ఎవరంటే అని సస్పెన్స్ ఉంచి మొత్తానికి ప్రసన్న కుమార్ గారికి ఇవ్వడం జరిగింది ఇంకొక రెడ్ కార్డు. సో ప్రసన్న కుమార్ గారు కూడా మొత్తానికి ఎగ్జిట్ ఈ అగ్ని పరీక్ష నుంచి అయితే తెలుస్తుంది. సో మొత్తానికి మనకి ఇంకా మిగిలిన్నవి 2 ఎపిసోడ్స్ మాత్రమే. ఈ ఎపిసోడ్ లో ఇద్దరు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఒకటి శ్వేత, ఇంకొకటి ప్రసన్న కుమార్. ప్రసన్న కుమార్ కూడా అసలు చాలా అంటే చాలా ఎమోషన్ అవ్వడం జరిగింది. అసలు ఎంత ఏడ్ చేస్తారు ఆ పర్సన్ అయితే. అండ్ నాగాకి డంబ్ ఇచ్చినందుకు కూడా నేను ఫీల్ అవుతున్నా అని చెప్పి ఏడవడం జరిగింది. మేమిద్దరం ఒకే రూమ్ అయినా సరే ఏ రోజు ఏ ఇష్యూ రాలేదు. బట్ తర్వాత ఇతను చెప్పడం జరిగింది నాగాను అభిజిత్ గారు. అభిజిత్ గారు ఒక మాట అన్నారు, ఏంటంటే నేను రియాలిటీ షోలో విన్నర్ అయ్యాను, కానీ నువ్వు రియల్ లైఫ్లో విన్ అయ్యావు అని చెప్పడం జరిగింది అభిజిత్ గారు. నిజంగా ఇప్పుడు మొత్తానికి ఎలిమినేట్ చేసేసి ఇవన్నీ సపోర్ట్ ఇవ్వడం వేస్టే ఎంతైనా సరే, కానీ ఏదో ఒకటి కన్సోల్ చేయాలి కాబట్టి ఆ మాటలు ఎంకరేజ్మెంట్ కోసం మాట్లాడతారు, తెలిసిందే కదా. సో మొత్తానికైతే ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. ఇంకా మనకి టాప్ 13 మెంబర్స్ ఉన్నారు ఇందులో. ఈ టాప్ 13 మెంబర్స్ లో నుంచి నెక్స్ట్ ఎపిసోడ్ లో ఎవరు ఎలిమినేషన్ అవుతారు ఏంటి అని అయితే మనకి తెలియదు. మొత్తానికి ఇద్దరు ఎలిమినేషన్ అయ్యారు. సో మొత్తానికి టాప్ 13 మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఎపిసోడ్ 14 లో మనకి ఎవరు ఎలిమినేషన్ అవుతారు, ఎవరు టాస్క్ ఎలా ఆడబోతున్నారు మనకి తెలియదు. సో మొత్తానికి మళ్ళీ ఎపిసోడ్ 14 రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.